Alluri Sitaramaraju జిల్లా అరకు పాడేరుగూడెం కొత్తవీధి గురుకుల కళాశాలలో ఆన్లైన్ ద్వారా గత నెలలో అప్లై చేసుకున్న బాలిక విద్యార్థులకు బుధవారం రోజు కౌన్సిలింగ్ జరగగా మూడు కాలేజీల్లో అడ్మిషన్స్ కి నాలుగు వందల యాభై మంది బాలిక విద్యార్థులు మాత్రమే అర్హులు. కానీ ఆన్లైన్లో అప్లై చేసిన విద్యార్థుల సంఖ్య రెండు వేల ఐదు వందల తొంభై మంది వరకు బాలికలు విద్యార్థులు అప్లై చేశారు అని డిడి కొండలరావు తెలియజేశారు. అలాగే బీసీ, ఓసీ, ఈసీ కేటగిరీ వారికి ఐదు వందల యాభై నుంచి ఐదు వందల దాకా సీట్లు కేటాయించబడింది. జనరల్ ఎస్టీ వాళ్ళకి ఐదు వందల నుంచి నాలుగు వందల అరవై ఒక్క వరకు సీట్లు కేటాయించబడుతుంది. ఎస్సీ, ట్రైబల్, పీవీటీజీ కేటగిరీ వాళ్ళకి నాలుగు వందల అరవై నుంచి నాలుగు వందల పద్దెనిమిది సీట్లు కేటాయించబడి ఉంటుంది. నాలుగు వందల లోపు మార్కులు తెచ్చుకున్న బాలిక విద్యార్థులకు రెండో కౌన్సిలింగ్ లోనే వారికి సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటూ తెలియజేశారు. అలాగే ఎస్టీ కేటగిరీ, పూజ, దర్భా, పీవీటీజీ కేటగిరీలకు బైపీసీ, ఎంపీసీ గ్రూపులు లేవు. పీవీటీజీ కేటగిరీ అయిన వాళ్ళకి నాలుగు వందల ఎనభై, నాలుగు వందల తొంభై మార్కులు తెచ్చుకున్న వారికి ఫిలప్ చేశాము అని కౌన్సిలింగ్ ఆఫీసర్లు తెలియజేసినప్పటికీ అక్కడ సిఈసి, హెచ్ఈసి ఆర్ట్స్ గ్రూపులు మాకు ఇవ్వడమేంటి అని కౌన్సిలింగ్ వచ్చిన బాలిక విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన చెందుతూ ఓసీ, బీసీ కేటగిరీ వాళ్ళకి బైపీసీలు, ఎంపీసీలు గ్రూపులు ఇచ్చారు. జనరల్ ఎస్సీ వాళ్ళకి బైపీసీ, ఎంపీసీ గ్రూపులు ఇచ్చారు. కానీ ఇప్పుడు మా కేటగిరీకి వచ్చేసరికి బైపీసీ, ఎంపీసీ గ్రూపులు ఇవ్వట్లేదని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
వి సౌజన్య మరొకసారి పిలుస్తున్నాను ఎస్సీ విద్యార్థులు V Hasitha, G Hasini, M Manideepika, Sandhyarani, M Velagada Mercy, V Soujanya. Anjali, Budi Anjali. మీ నాన్నగారి పేరు? అయ్యో మీరు దిగండి, అందరూ నిల్చోండి, దయచేసి దిగండి. మీరు అయ్యో మేము ఇంతవరకు అన్ని కాలేజీలో పీటీసీ సీట్లు కేవలం పీటీసీ పిల్లలతోనే నింపాము. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు అప్లికేషన్ రాసి ఏ అధికారిగా ఇవ్వండి, నేను ఆన్సర్ ఇస్తాను. ఆయనకి పీటీసీ సీట్లు పీటీసీతో నింపాం.
అయ్యా, మీరు ఒక మాట వినాలి, ఒక మాట వినాలి. ఎంతవరకు మేము తెలిసినటువంటి జనరల్ ఎస్టీలో ఎంత ఎంతవరకు మేము పిలిచినటువంటి జనరల్ ఎస్టీలు పీటీజీ వాళ్ళు ఇంక్లూడ్ అయి ఉంటారు. ఎవరికైతే ఎవరికైతే పీటీజీ, మీరు వినండి, మీరు వినండి. ఎంతవరకు మేము పిలిచినటువంటి జనరల్ ఎస్టీలో పీటీజీ వాళ్ళు ఇంక్లూడ్ అయి ఉంటారు. ఆ పీటీజీ వాళ్ళకే పీటీజీ సీట్లు ఇచ్చాము.
రిజర్వేషన్ రిజర్వేషన్ అంటే రిజర్వేషన్ పిలవాలి కదా.
ముప్పై రెండు వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు. పీటీసీ రిజర్వేషన్ పిలిచినప్పుడు బైపీసీ, ఎంపీసీ, ఎంఈసీ సీట్లు ఉన్నాయి పిలిచారా?
ఆ?
ఏం తీసారా?
ఇప్పుడు మన అయిపోయిన తర్వాత పిలుస్తున్నారు. అంటే ఎవరు అడిగేవారు, ఎవరు అడగరు. పీడిజీ నుండి ఎవరు అడగరు అనేసే కదా మీ బాధ. ఆ? అడగరు, ఎవరు ఏమన్నా వాళ్ళు అడగరులే, వాళ్ళు కాముకుంటారనే కదా.
బీసీ వాళ్ళకైతే ఎన్ని మార్కులు ఇచ్చారు? జనరల్ అయితే ఎన్ని అడిగితే అన్ని ఇచ్చారు.
మరి జనరల్ వారికి ఇచ్చేశారు, మరి ఓసీబీసీ వాళ్ళకి ఏమో ఎంపీసీ బైపీలు ఇచ్చేశారు.
ఇందాక జనరల్
ఇప్పుడు మా పీడీజీ వచ్చేసరికి మాకు లేవంటున్నారు.
లేవంటారు.
అంటే మేము పీడీజీ అంటే అడగరు, ఏం చెయ్యరులే వీళ్ళు. ఈ ఏపీఆర్లు పెట్టిందే మా పీడీజీల కోసం, మా పీడీజీ కోసం పెట్టిందానికి మాకే లేవంటే ఎలాగా? ఆ? ఈ ఏపీఆర్లో కేటగిరీ పెట్టింది దేనికోసం, ఎవరికి పెట్టారు? మా పీడీజీ కోసం పెట్టారు. ఇప్పుడేమో లాస్ట్కి వచ్చేసరికి లేదంటున్నారు. ఇది న్యాయమేనా ఇది?
మూడు వందల ఇరవై మూడు వందల ముప్పై వచ్చిన వాళ్ళు ఏం
రెండు వేల ఐదు వందల మందికి అప్లికేషన్ తీసుకుని నాలుగు వందల యాభై చేస్తారా? నాలుగు వందల యాభై మూడు ఏపీఆర్ స్కూల్స్, అరకు, పాడేరు, గూడెం, నాలుగు వందల యాభై, రెండు వేల ఐదు వందల మంది అయితే ఇంకా పదహారు వందల మంది వెళ్ళిపోవాలా? ఎంత ఘాటీలు వచ్చారు, ఎంత ఎన్టీలు వచ్చారు, పీడీలు వచ్చారు, ఎస్టీ వచ్చారు.
తప్పు కదా ఇది. విశాఖపట్నం జిల్లా ఉన్నప్పుడు బాగుంటుందేమో, అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ కూడా నిజంగా ఏం అంత దారుణంగా ఉందో తెలియటం లేదు. ఇంకా లోన్ ఏరియాలో వచ్చారు. రెండు రోజులు నైట్ ఒక్కొక్క ఊరికి నైట్ అవుట్ ఉండి చేరుకున్నారు విద్యార్థులు. ఎందుకు ఇచ్చారు ఒక షెడ్యూల్ ఏరియా, ట్రైబ్ ఏరియాలో కూడా? అదెవరు? ఈ ప్రభుత్వం మారడం వల్ల లేకపోతే ప్రభుత్వం ఉండడం వల్ల? అది ఎంత తప్పు? ఒక పీటీజీ వస్తే ఉన్న ఏరియాలో కూడా ఓసీబీసీకి ఇవ్వడం, షెడ్యూల్ ఫిఫ్త్ ఏరియాలో ఉండడం ఇవ్వడం కరెక్టా కాదా? అవసరం అంటే పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా మేము కంప్లీట్ చేస్తాం. ఇది మీ మీడియా దృష్టి చెప్పకుండా ఇంచుమించు కలెక్టర్ గారికి మీరు తెలియపరచండి.
అంటే చాలామంది ఇక్కడ ఉన్నటువంటి ఒక కౌన్సిలింగ్ ఆఫీసర్లు కూడా ఏమంటున్నారంటే, మేము అందరికీ సగభాగంగానే పంచాము ఆ సీట్లు అయితే, అందరికీ అనుకూలంగానే పీటీజీకి ఇంత, అలాగే గద్బాకి ఇంత, అలాగే జనరల్ వాళ్ళకి ఇంత, అలాగే ఓసీబీసీ వాళ్ళకి ఇంత అని చెప్పేసి అని చెప్పేసి అంటున్నారు కదా.
అయితే ఇప్పుడు present government G O number three తీయడం వల్ల జీవో నెంబర్ త్రీ తీయడం వల్ల ఓసీబీసీకి వచ్చారన్నమాట.
అవును,
అంతే కదా, జీవో నెంబర్ త్రీ తీయడం వల్ల కదా ఓసీబీసీకి వచ్చావు. రేపు వన్ బస్ సెవెంటీ తీసేస్తారు. కలెక్టర్ ఉన్నాడంటే ఊరితే ఏంటి మాకు? ప్రాజెక్ట్ ఆఫీసర్ సబ్ కలెక్టర్ ఉంటే ఏంటి మాకెందుకు, లేకుంటే ఏంటి?
ఓకే,
ఇంకా రోజు రోజు చట్టాలు పోతూనే ఉంటాయి జిల్లా కలెక్టర్ రావడం వల్ల ఇక్కడ. అది ఎంతవరకు సమంజసం? అది
ఇది కరెక్ట్ కాదంటారు.
ఇది కరెక్ట్ కాదు. ఇది
అంటే ఇప్పుడు బైపీసీ ఎంపీసీ గ్రూపుల కోసం అక్కడ కొట్టుకుంటున్నారు అనమాట. ఇప్పుడు జనరల్ వాళ్ళకి ఎంపీసీ బైపీసీ గ్రూపులు మీరు కేటాయించారు, ఓసీబీసీ వాళ్ళకి ఎంపీసీ బైపీసీ గ్రూపులు మీరు కేటాయించారు, ఓకే. కానీ మాకు ఇప్పుడు ఏంటంటే పీటీజీ కో పీటీజీ కోట కింద మాకు పేరు పెట్టి మాకు ఇప్పుడు ఎంపీసీ బైపీసీ అనే గ్రూపులు మాకు లేవు అని డిమాండ్ చేస్తున్నారు.
లేవు, డిమాండ్ చేస్తున్నాం. అది ఎంపీడీసీని ఎంపీ ఎంపీసీ ఇది ఎంపీసీ బైపీసీ అనేంటి ప్రకటన మాత్రమే.
ఓకే, బైపీసీ అవును,
ట్రైబ్ ఏరియా ట్రైబుల్కి పీటీసీకి
కానీ మాకు సీట్లు అయితే దక్కే.
పోయేది మాత్రం అగ్రవర్ణాలకి. వాళ్ళు ఓ షెడ్యూల్ ఏరియాలో, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో అవసరం కాదు కదా. ఒక ట్రైబ్ ఏరియా, మన ప్రత్యేకించి అల్లూరి సీతారామరాజు జిల్లా ఇది. ఐదు ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, కలెక్టర్ ఉన్నారు, ప్రాజెక్ట్ ఆఫీసర్ ఉన్నారు.
వినండి, నా పేరు డిప్పల వెంకట్రావు అండి. మాది దుర్గం పంచాయతీ, దారగడ విలేజ్. మా పిల్లలు నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల ఎనభై వరకు వచ్చిన, నాలుగు వందలు యాభై తొమ్మిది వరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా పిల్లలేమో బైపీసీ గ్రూప్ కావాలి డాడీ అని ఏడుస్తున్నారు. ఇప్పుడు వీళ్ళేమో జనరల్ గ్రూపులో జనరల్లో పిలిచినప్పుడు బైపీసీ ఎంపీసీ ఫిలప్ చేసాము, పీటీసీ గ్రూప్ పీటీసీకి కేటాయించినటువంటివి లేవు, హెచ్ఈసి ఎంపీసీ హెచ్ఈసి సిఈసి తీసుకోండి అంటున్నారు. ఇప్పుడు మా మేము మా పిల్లలు చదువుకోలేరా? వీళ్ళు కువి వాళ్ళు, వీళ్ళకి ఏం తెలియదు, అడిగే నాథుడు లేడనే కదా మాకు ఇలా చేస్తున్నారు. బాబు దిగండి, మనం కలెక్టర్ దగ్గర వెళ్దాం. మన సమస్య పరిష్కరించుకోవడానికి పై అధికారుల దగ్గర వెళ్ళకపోతే అవ్వదు.